Hello friends, welcome to Keerthi's culture and kitchen channel. ఈరోజు ఈ వీడియోలో స్కిన్ మృదువుగా తెల్లగా రావడానికి అలాగే యాక్నీ పోవడానికి బెస్ట్ టిప్స్ చెప్తున్నాను. First tip, toothpaste and salt scrub. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని లేదా మీ చేతిలో అయినా అర టేబుల్ స్పూన్ టూత్పేస్ట్ని వేసి అందులో అర టేబుల్ స్పూన్ ఉప్పును వేసుకొని పది నిమిషాల పాటు మీకు పింపుల్ ఉన్న చోట సర్కులర్ మోషన్లో అప్లై చేయండి. తరువాత గోరువెచ్చని నీటితో ఒకసారి వాష్ చేసుకోండి. ఇప్పుడు చల్ల నీళ్ళతో కడుక్కోండి. మీరు చల్ల నీళ్ళలో ఈ విధంగా వాష్ చేసుకోవడం వల్ల ఫేస్ మీద ఉండే పోర్స్ క్లోజ్ అయిపోతాయి. ఇది చాలా బాగా పనిచేస్తుంది. Second tip, facial scrub. Skin whitening కోసం ఇది అప్లై చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆల్మండ్ ఆయిల్ వేసి అందులోనే ఒక టేబుల్ స్పూన్ పంచదార మరియు అర టేబుల్ స్పూన్ తేనె వేసి ఈ మిశ్రమాన్ని థిక్ కన్సిస్టెన్సీ వచ్చేదాకా బాగా కలపండి. ఇప్పుడు దీన్ని శుభ్రంగా కడుక్కున్న ఫేస్పై మీ చేతులను యూజ్ చేసుకుంటూ సర్క్యులర్ మోషన్లో అప్లై చేసుకోండి. ఇలా పది నుండి పదిహేను నిమిషాల పాటు చేసి చల్లనీటితో ముఖాన్ని కడుక్కోండి. ఇందులో ఆయిల్ని బేస్గా వాడడం వల్ల చర్మం మృదువుగా వస్తుంది. ఇది డ్రై స్కిన్ వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. Third tip, rice scrub. ఈ స్క్రబ్ తయారు చేసుకోవడానికి కొద్దిగా రైస్ని తీసుకొని ఒకసారి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. మరీ పౌడర్లా చేస్తే స్క్రబ్కి పనికిరాదు. చిన్న చిన్న గ్రాన్యూల్స్లా ఉండేలా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ని తీసుకొని ఇందులో గ్రైండ్ చేసి పెట్టుకున్న రైస్ గ్రాన్యూల్స్ని ఒక టీ స్పూన్ వేసుకోండి. తరువాత ఒక టేబుల్ స్పూన్ పెరుగు మరియు అర టేబుల్ స్పూన్ తేనె వేసుకొని చిక్కటి మిశ్రమంలా చేసుకోవాలి. దీన్ని ఫేస్కి అప్లై చేసుకొని ముప్పై నిమిషాల తర్వాత నీటితో కడిగేసుకోండి. ఇది వారానికి ఒకసారి చేస్తే మంచి ఫలితం ఉంటుంది. నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఎప్పుడు మన ఇంట్లో ఉండేవే. సో ఫ్రెండ్స్, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.